శ్రీకాకుళం జిల్లాలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. జిల్లాలో పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పరిశీలించారు. సోమవారం నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో ఆయన స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పరీక్షా కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పరీక్షా కేంద్రాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లాలో మొత్తం 149 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 28,284 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. పరీక్షలకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు లేకుండా విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశారు. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అన్ని పరీక్షా కేంద్రాల పరిధిలో 144 సెక్షన్ విధించారు. జిల్లా వ్యాప్తంగా పరీక్షా సమయంలో జిరాక్స్ షాపులు మూసివేశారు. వేసవి ప్రారంభ దశలో ఉన్న దృష్ట్యా ముందుగా పరీక్షలు ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మనసులో మాట ప్రోగ్రాం ద్వారా పిల్లలకు ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా, నిర్భయంగా పరీక్షలు రాయమని సూచించడం ఎంతో మేలు చేకూరిందని విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు.